శేరిలింగంపల్లి నియోజకవర్గంలో జంక్షన్ల అభివృద్ధితో పాటు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణాల కోసం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వెల్లడించారు. మూడు విడతల్లో ఈ అభివృద్ధి పనులను చేపడుతున్నామని, మొదటి విడతగా కాజాగూడ జంక్షన్, విప్రో జంక్షన్, రెండో విడతగా మియాపూర్ క్రాస్ రోడ్ నుండి ఆల్విన్ క్రాస్ రోడ్ వరకు ఆరు లైన్ రోడ్లు నిర్మాణ పనులతో పాటు ఫ్లైఓవర్స్ నిర్మాణాలను చేపడుతున్నామన్నారు. మూడో విడతలో శేరిలింగంపల్లి రైల్వే స్టేషన్ ఆర్ఓబి నిర్మాణ పనులు చేపడతామన్నారు.
అలాగే సిపి సైబరాబాద్ కార్యాలయం నుంచి గచ్చిబౌలి వరకు జంక్షన్ వరకు రెండు వందల పదిహేను అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి ముప్పై తొమ్మిది కోట్లు. అలాగే అంజయ్యనగర్ నుంచి రామ్కీ టవర్ వరకు నూట నూట యాభై అడుగుల వరకు రోడ్డు విస్తరణ మరియు అభివృద్ధి ముప్పై ఒక్క కోట్లు. ఎన్హెచ్ హైవే సిక్స్టీ ఫైవ్ నుండి అమీన్పూర్ వరకు నూట యాభై అడుగులు బై హండ్రెడ్ అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు under bridge forty five crores. Miyapur X road నుంచి ఆల్విన్ ఎక్స్ రోడ్ వరకు సిక్స్. అదే దృష్టిలో మూడుసార్లు ఈ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీకి ఆశీర్వదించడం అంటే సామాన్యమైన విషయంగా నేను పరిగణించట్లే. నా ఓటర్లే నా దేవుడిగా భావించి ఎటువంటి డీవియేషన్ లేకుండా ప్రతి ప్రాంతము అభివృద్ధి ధ్యేయంగా అసెంబ్లీలో కానీ, మంత్రుల దగ్గర కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ నిధులు తీసుకొచ్చి నా కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసి ఒక మంచి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఎటువంటి వెనకడుగు వేయకుండా నిష్పక్షపాతంగా మాట్లాడి, అవసరమైతే పోట్లాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకునే కార్యక్రమం చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.